నా ప్రియమిత్రుడు ద్రుపదుడు రాజు అయ్యాడని విని నేను భార్యాపుత్రులతో ఆనందంగా అతని రాజధానికి వెళ్ళాను. నేను ద్రుపదుడు చేసిన శపథాన్ని విశ్వసించాను. కానీ నేను ద్రుపదుడిని కలిసినప్పుడు అతడు నన్ను అపరిచితునిలా చూస్తూ, బ్రాహ్మణదేవుడా, ఇప్పటికీ నీ బుద్ధి వికసించలేదు, లోక వ్యవహారం తెలుసుకోలేకపోతున్నావు. నేను నీ మిత్రుడినని నిర్భయంగా చెప్తున్నావు. సోదర, మనుష్యులు కలుస్తూ ఉంటారు, విడిపోతూ ఉంటారు. ఆనాడు మనమిద్దరం సమానులం కాబట్టి మైత్రి ఉండేది. ఈనాడు నేను ధనికుడిని, నీవు ధనం లేనివాడవు. మైత్రి ఉండడం అర్థం లేని మాట. నేను రాజ్యం కూడా ఇస్తానని ప్రతిజ్ఞ చేశానని నీవు అంటున్నావు. కానీ నాకు ఏమీ జ్ఞాపకం లేదు. నీకు ఇష్టమైతే ఒకరోజు కావలసినంత తిని వెళ్ళు అని హేళనగా అన్నాడు. నేను అక్కడి నుండి వచ్చేసేటప్పుడు ఒక ప్రతిజ్ఞ చేశాను. ద్రుపదుడు చేసిన అవమానం నా మనసును మండిస్తోంది. నేను నా ప్రతిజ్ఞ తొందరలోనే పూర్తి చేసుకుంటాను. నేను గుణవంతులైన శిష్యు.